Welcome to 4 WAY NEWS CHANNEL. ఈరోజు ముఖ్యాంశాలు. ఇళ్ల లబ్ధిదారులకు మరో గుడ్ న్యూస్ అండి. లబ్ధిదారుని ఆర్థిక పరిస్థితి బాగుంటే మరో అంతస్తు నిర్మించుకోవచ్చు అంటూ మనకి ఆర్టికల్ రావడం జరిగింది. సో ఇది మనసున్న ప్రభుత్వం. అలాగే లబ్ధిదారుని ఆర్థిక పరిస్థితి బాగుంటే మరో అంతస్తు నిర్మించుకోవచ్చు అంటూ పౌర సరఫరాల శాఖ మంత్రి కొడాలి నాని అన్నారు. వారి మాటల్లో ఆర్టికల్ చూద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వ్యూవర్స్ అయినా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఒక్కసారి క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేశారంటే అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా మీ మొబైల్లోకి వస్తాయి. మన వీడియోస్ని లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ న్యూస్ 10 మందికి పాస్ అవుతుంది. సో గవర్నమెంట్ నుంచి విడుదలైన ఏ న్యూస్ అయినా వెంటనే మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్గా చూపించడం జరుగుతుంది. సో మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇళ్ల స్థల పట్టాల లబ్ధిదారులకు ప్రభుత్వం ఉచితంగా ఇళ్లను నిర్మించి ఇస్తుందని, వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడితే భవిష్యత్తులో మరో అంతస్తు నిర్మించుకోవచ్చని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి కొడాలి నాని అన్నారు. సోమవారం గుడివాడ రూరల్ మండల్ మోటూరు గ్రామంలో 1.80 లక్షల వ్యయంతో చేపట్టే ఇళ్ల నిర్మాణాలకు మంత్రి కొడాలి నాని భూమి పూజ, శంకుస్థాపన కార్యక్రమాలను నిర్వహించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ముందు చంద్రబాబు నాయుడు ఒక మిడతలాంటోడని మంత్రి కొడాలి నాని అన్నారు. సోమవారం గుడివాడ రూరల్ మండల్ మోటూరు గ్రామంలో 253 మందికి ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మంత్రి నాని మాట్లాడుతూ పేదలకు ఇచ్చే ఇల్లు జగన్మోహన్ రెడ్డి బాత్రూమ్ అంత లేదని విమర్శించే నారా లోకేష్ ముసుగు వేసుకెళ్లి బాత్రూముల్లో కొలతలు వేశారా అని ప్రశ్నించారు. లోకేష్ అచ్చెన్నాయుళ్లకు పశువు గొట్టాలను కట్టించి ఇస్తే లోపల గడ్డి వేసుకొని పడుకుంటారన్నారు. ప్రభుత్వం కట్టే ఇల్లు మనుషుల కోసమని జంతువుల కోసం కాదన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి పేదలకిచ్చిన వాగ్దానాలను వాయిదా వేసి దాఖలు చూపిస్తే తాను రాజకీయాలను వదిలేస్తానని మంత్రి కొడాలి నాని అన్నారు. బాబు వస్తే జాబు వస్తుందని, నిరుద్యోగ భృతి 2000 ఇస్తానని దాదాపు 600 వాగ్దానాలు చేశాడన్నారు. చంద్రబాబు చెప్పిన వాటిల్లో ఏ ఒక్కటి అడిగినా హుండీ చూపించేవాడని, హైదరాబాద్ నుంచి కట్టుబట్టలతో ఇక్కడకు పంపారని ఇలా సోది మాటలు చెబుతూ 5 ఏళ్లు గడిపారన్నారు. ఇవన్నీ గమనించి ప్రజలు చంద్రబాబును 23 సీట్లకు పరిమితం చేశారన్నారు. ఈ రోజు తీసుకున్న టాపిక్కి సంబంధించి వివరాలు ఇవేనండి. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching 4 WAY NEWS CHANNEL.